ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ట్వంటీ ఫార్టీ సెవెన్ విజన్ డాక్యుమెంట్ని రిలీజ్ చేసింది. ఇందులో పది ప్రాధాన్యత అంశాలని ఏపీ సర్కార్ డిసైడ్ చేసింది. అయితే ఏ విధంగా ట్వంటీ ఫార్టీ సెవెన్కి ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి జరగాలి, అలానే ప్రణాళికాబద్ధమైనటువంటి గ్రోత్ రేట్ని ఏ విధంగా చూపించాలనేటువంటి అనేక అంశాలని ఈ డాక్యుమెంట్లో పొందుపరిచారు. అయితే అన్నిటికంటే హైలైట్గా కనిపిస్తుంది ఏంటంటే ఆంధ్రప్రదేశ్ని ఐదు జోన్లుగా విభజించి ఎక్కడ ఎలాంటి పరిశ్రమలకి ఊతం ఇవ్వాలి అనేది ఆసక్తికరమైనటువంటి విశ్లేషణగా ఇందులో కనిపిస్తుంది. ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ప్రాధాన్యాలు ఏ ప్రాంతంలో ఏ విధంగా ఉన్నాయి తెలుసుకునేటువంటి ప్రయత్నం ఒకసారి చేద్దాం. ఇది ఏపీ సర్కార్ రిలీజ్ చేసినటువంటి vision document Swarnandhra twenty forty seven పేరుతో కవర్ పేజ్ని డిజైన్ చేశారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, అలానే కూటమి ప్రభుత్వం ఉంది కాబట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, అంటే జనసేన అధినేత, అలానే బీజేపీ అధిష్టానానికి సంబంధించినటువంటి పెద్దగా చూస్తే నరేంద్ర మోడీ, వీళ్ళిద్దరికీ సంబంధించినటువంటి దృశ్యాల్ని ఇందులో పొందుపరిచారు. ఇది విజన్ డాక్యుమెంట్కి సంబంధించినటువంటి అంశం. సో ఈ విజన్ డాక్యుమెంట్లో ఏముంది? ప్రభుత్వం ప్రాధాన్యాల్ని డిసైడ్ చేసి పది అంశాలని ముందుగా ఇందులో పొందుపరిచింది. ఈ పది అంశాలు ఏంటనేది ఆల్రెడీ పత్రికాముఖంగా కానీ అలానే ముఖ్యమంత్రి వివిధ సందర్భాల్లో వివరించినటువంటి అంశాలను కానీ చూస్తే మనకి ఇట్టే అర్థమవుతుంది. సో ఒకసారి ఈ పది అంశాలను కూడా ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. రాష్ట్రంలో అభివృద్ధి జరగాలంటే పది రకాల అంశాలని ప్రథమ ప్రాధాన్యాలుగా తీసుకోవాలని రాష్ట్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. అందులో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి అంశాలు జీరో పావర్టీ. ఇక్కడ జీరో పావర్టీ అంటే పావర్టీకి సంబంధించి పేదరికం అనే ఆనవాళ్ళు లేకుండా చేయాలనేది ఒకటి. ఇక ఎంప్లాయ్మెంట్ క్రియేషన్ అనేది ప్రధానమైనటువంటి, skill development, human source human resource development అనేది ఒక ప్రధానమైన అంశం. వాటర్ సెక్యూరిటీ ప్రధానంగా జనసేన పార్టీ అనేక సందర్భాల్లో సురక్షితమైనటువంటి మంచినీరు అనేటువంటి మాటలు పదే పదే చెప్తా ఉంది. సో ఒక రకంగా చెప్పాలంటే జనసేన పార్టీ చెప్పినటువంటి షణ్ముఖ వ్యూహం, ఇక్కడ సిక్స్ గ్యారంటీస్ పేరుతో తెలుగుదేశం పార్టీ ఇచ్చినటువంటి అష్యూరెన్స్, వాటన్నిటినీ కంపైలేషను సమగ్ర విధానంగా మూడు పార్టీలకి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ జోడించి ఈ ప్రతిపాదనలు తయారు చేసినట్టుగా మనం చూడాల్సి ఉంటుంది. ఇక మరొకటి రైతులకు సంబంధించి అగ్రిటెక్, ఫార్మర్ అండ్ అగ్రిటెక్. ఇటు చూస్తే కనుక గ్లోబల్ బెస్ట్ లాజిస్టిక్స్ అంటే రవాణా సంబంధించి కానీ వ్యవస్థీకృతమైనటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్లో కానీ ఆంధ్రప్రదేశ్ ప్రాధాన్యాలను కూడా ఈ పది ప్రాధాన్యత అంశాల్లో ప్రభుత్వం పొందుపరిచింది. ఇక ఏడో అంశంగా చూస్తే కాస్ట్ ఆప్టిమైజేషను అంటే ధరల నియంత్రణతో పాటు ఎనర్జీ అండ్ ఫ్యూయల్ రవాణాకు సంబంధించి కూడా చాలా కీలకమైంది. విద్యుత్ శక్తి కానీ ఇంధనాలు కానీ వీటికి సంబంధించిన అంశం. ఇక ప్రోడక్ట్ పర్ఫెక్షన్ అనేది ఒకటి, స్వచ్ఛాంధ్ర ఇది ప్రధానమైనటువంటి కేంద్రం ఇచ్చినటువంటి నినాదంగా మనం చూడాల్సి ఉంటుంది, స్వచ్ఛాంధ్ర. ఇక deep tech, all forms of life, all walks of life అంటే డీప్ టెక్ అనే అంశం గురించి పదే పదే చంద్రబాబు నాయుడు ప్రతిపాదిస్తున్నారు. సో ఈ పది అంశాలని ప్రథమ ప్రాధాన్యాలుగా, ఈ అంశాలే టార్గెట్గా మొత్తం ఆంధ్రప్రదేశ్ విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ని డిసైడ్ చేసింది. వందేళ్ల భారతం, వందేళ్ల స్వతంత్ర భారతం ఆవిష్కరించేటువంటి సందర్భంలో ఈ అంశాలన్నీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండి ప్రజలు ఆ అంశాలని ఆ రకమైనటువంటి అభివృద్ధిని చూడడంతో పాటు సుఖమయమైనటువంటి జీవితాన్ని ఎంజాయ్ చేసేలా ఉండాలి. అందుకనే స్లోగన్స్లో కూడా స్వర్ణాంధ్రప్రదేశ్, హ్యాపీ ఆంధ్రప్రదేశ్ అని చెప్పిన నినాదాలను ఇందులో పెట్టారు. సో ఇది అయితే ఐదు జోన్లు ఏ విధంగా విభజించారు ఒకసారి చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ప్రాంతాల వారీగా చూసినప్పుడు ఉత్తరాంధ్ర, రాయలసీమ, కోస్తాంధ్ర అనేటువంటి విభజనను మనం మామూలుగా చూస్తాము. అయితే రాష్ట్ర రాష్ట్రంలో జిల్లాల విభజన జరిగిన తర్వాత స్వరూపం కొంత మారింది కాబట్టి ఇప్పుడు ఐదు జోన్లుగా ఏపీలో ఉన్నటువంటి కూటమి ప్రభుత్వం విభజించింది. ఐదు జోన్లు ఒకసారి చూస్తే కనుక ఇది డెవలప్మెంట్కి సంబంధించి five city agglomeration agglomeration for driving growth in A P అనేది దీనికి ఒక ట్యాగ్ లైన్గా ఏపీ గవర్నమెంట్ పెట్టుకుంది. సో ఇది సాధించేటువంటి క్రమంలో ఐదు విభాగాలు ఏంటి ఆంధ్రప్రదేశ్లో అంటే ఇప్పుడు పేర్ల పరంగా చూస్తే కనుక ఈ రీజియన్స్ని కూడా రీడిఫైన్ చేయాల్సినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఎందుకంటే ఉత్తరాంధ్ర అంటే మొత్తం ఈ ప్రదేశం అంతా కూడా ఉత్తరాంధ్ర కింద డిసైడ్ చేసింది. ఇందులో ఇది కొన్ని భాగాలు అటు తూర్పుగోదావరి, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలోని భాగాలు కూడా ఇందులో కలుస్తున్నాయి. అంటే జిల్లాల వారీగా చూసినప్పుడు అల్లూరి సీతారామరాజు జిల్లా, అనకాపల్లి జిల్లా, విశాఖ జిల్లా, ఇట్లా ఈ అరకు జిల్లా ఇవన్నీ కూడా కలిసి వస్తాయి. ఆ విధంగా మనం ఉత్తరాంధ్ర ప్రాంతాన్ని చూడాల్సి ఉంటుంది. ఇక రెండవది గోదావరికి సంబంధించినటువంటిది గోదావరి రీజియన్, ఈ ఉభయ గోదావరి జిల్లాలకు సంబంధించినటువంటి ప్రదేశం రెండవది. మూడవది అమరావతి రీజియన్, అంటే కృష్ణా గుంటూరులో, కృష్ణా గుంటూరు అని పూర్తిగా కూడా చెప్పలేము, ఎందుకంటే కృష్ణా జిల్లాలో కొన్ని భాగాలను గోదావరి రీజియన్లో కలిపేశారు ప్రస్తుతం ఉన్నటువంటి జిల్లాల విభజన ఫలితంగా. సో అందుకని చెప్పని ఇక్కడ కూడా కృష్ణా గోదావరి రీజియన్ని ప్రత్యేకంగా అమరావతి రీజియన్ అనేటువంటి పేరుతో ఏపీ గవర్నమెంట్ రీడిఫైన్ చేసింది. ఇక తిరుపతి రీజియన్, తిరుపతి రీజియన్కి వచ్చేసరికి చిత్తూరు జిల్లాలో ఈ కొసలో ఉన్నటువంటి తిరుపతి ప్రాంతం, ఇటు నెల్లూరులో ఉన్నటువంటి కొంత ప్రాంతం కలుపుకుని ఉన్నటువంటి నేపథ్యంలో ఇదంతా కూడా కోస్టల్ బెల్ట్ కిందనే కన్సిడర్ చేయాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. ఇక మిగతా నాలుగు రాయలసీమ జిల్లాలో కర్నూలు అంటే కొంత భాగం చిత్తూరు జిల్లా, కర్నూలు, అనంతపురం, కడప జిల్లాలు, ఇలా ఐదు విభాగాలుగా ఏపీ గవర్నమెంట్ విభజన చేసింది. ఈ విభజనకి సంబంధించి ప్రాధాన్యాలను కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం డిసైడ్ చేసింది. ప్రాధాన్యాలు ఏ విధంగా ఉంటాయో చూడాలి. దీనికి ఈ ఐదు ప్రాంతాల్లో ఐదు నగరాలు ప్రధానంగా డెవలప్ అయ్యే విధంగా ఏపీ గవర్నమెంట్ ఫోకస్ పెట్టింది. ఎందుకంటే ఎకనామిక్ గ్రోత్ సెంటర్లుగా ఈ నగరాలు రాబోయేటువంటి రోజుల్లో ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఆలంబనగా మారేటువంటి నగరాలు. ఇందులో మొదటిది అమరావతి క్యాపిటల్ రీజియన్. ఈ పరిధిలో చూస్తే కనుక అమరావతి నగరం గ్రోత్ సెంటర్గా కనిపిస్తుంది ఆంధ్రప్రదేశ్కి సంబంధించి. అమరావతి నగరం గ్రోత్ సెంటర్గా ఉంటుంది. ఇక అక్కడ ఎకనామిక్ యాంకర్స్ అంటే ఆర్థిక పరమైనటువంటి అవకాశాలు కల్పించేటువంటి విభాగాలు ఏంటి అంటే technology, education, finance, sports, health, electronics, legal services, governance, tourism. ఇవన్నీ కూడా మీరు ఒకటి గమనిస్తే కనుక అమరావతి పరిధిలో తొమ్మిది నగరాలు, నవ నగరాలకి ప్రణాళిక చేసింది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. సో ఈ తొమ్మిది నగరాలకు సంబంధించినటువంటి విభాగాలే ఇందులో గ్రోత్ యాంకర్స్గా ఉండబోతే దానికి సంబంధించినటువంటి పరిశ్రమల్ని అమరావతి రీజియన్లోకి తీసుకురావడం. ఇక్కడ అమరావతి రీజియన్ అంటే కేవలం క్యాపిటల్ రీజియన్ మాత్రమే కాదు, మిగతా కృష్ణా, గుంటూరు జిల్లాలన్నింటినీ కలుపుకొని చేసినటువంటి వర్గీకరణ ఇది. కాబట్టి మనం అదే కోణంలో దీన్ని చూడాల్సి ఉంటుంది. ఇక ఈ ఉత్తరాంధ్ర పరిధిలో కానీ ఇటువైపు ఉన్నటువంటి మిగతా వాటిలో ఏ ఏ అంశాలని కలుపుకుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది కూడా ఒకసారి మనం చూసేటువంటి ప్రయత్నం చేద్దాం. ఉత్తరాంధ్రకు సంబంధించి గ్రోత్ ఏపీ సెంటర్గా విశాఖ ఉంటుంది, విశాఖ నగరం ఉంటుంది. సో విశాఖ నగరానికి ఆర్థిక అవకాశాలను కల్పించేటువంటి విభాగాలు ఏవి అంటే కనుక బ్లూ ఓషన్, ముఖ్యంగా సముద్ర తీర ప్రాంతంలో జరిగేటువంటి యాక్టివిటీ, అలానే ship building, health care, tourism, herbal and Ayurveda medicine, white goods, steel and technology, ఈ రంగాలన్నింటినీ కూడా ఈ ఉత్తరాంధ్ర రీజియన్లో అభివృద్ధి చేయాలని చెప్పని ఏపీ గవర్నమెంట్ డిసైడ్ చేసినటువంటి ఈ ప్రణాళికలో, ఈ విజన్ డాక్యుమెంట్లో క్రోడీకరించారు. ఇక కర్నూలు రీజియన్ చూద్దాం. కర్నూలు రీజియన్కి అంటే రాయలసీమ రీజియన్గానే దాన్ని మనం చూడాల్సి ఉంటుంది. అసలు మన మన ప్రాంతాల వారీగా జరిగేటువంటి వర్గీకరణల ప్రకారం చూస్తే కనుక ఇది రాయలసీమ రీజియన్గా చూడాల్సింది. ఎందుకంటే maximum ninety percent Rayalaseema Kurnool రీజియన్లోనే ఉంటుంది. దీనికి గ్రోత్ సెంటర్గా కర్నూలు నగరం ఉంటుంది. ఇక్కడ ఎకనామిక్ యాంకర్స్గా seed hub, defence and aviation, solar and wind పవర్కి సంబంధించినటువంటి విభాగాలు ఉంటాయి. ఆల్రెడీ కర్నూలులో గ్రోత్ సెంటర్స్ కింద అక్కడ ఓర్వకల్లులో ఏర్పాటు చేస్తున్నటువంటి అక్కడ ఇండస్ట్రియల్ నాడ్లో యాక్టివిటీ జరుగుతుంది. అనేక పరిశ్రమల్ని రాష్ట్ర ప్రభుత్వం అక్కడికి తీసుకొస్తుంది. సో కర్నూలు రీజియన్, రాయలసీమ రీజియన్ ప్రధానంగా మ్యానుఫ్యాక్చరింగ్ హబ్ అనేటువంటి ప్రతిపాదన రాష్ట్ర ప్రభుత్వం మొదటి నుంచి చేస్తుంది. కాబట్టి డిఫెన్స్, ఏవియేషన్ రంగాలకు సంబంధించి, ఏవియేషన్ అంటే డ్రోన్స్ ఇవన్నీ కూడా వస్తాయి. సో ఆ తరహా ఇందులో డిజైనింగ్ అనేది ప్లాన్ చేస్తున్నారు. ఇక తిరుపతి రీజియన్లో చూస్తే కనుక ప్రధానమైనటువంటి గ్రోత్ సిటీగా తిరుపతి నగరం ఉంటుంది. తిరుపతి నగరానికి వచ్చేటువంటి అవసరాలు అంటే అవకాశాలు, పారిశ్రామిక అవకాశాలు ఏంటి అని కూడా ఒకసారి మనం చూస్తే ఇక్కడ కల్పించబోయేటువంటి వసతులు, వనరులకి సంబంధించి ఫుడ్ ప్రాసెసింగ్, అక్కడ ప్రధానంగా ఫుడ్ ప్రాసెసింగ్ అనేది తిరుపతిలో ఒక ముఖ్యమైనటువంటి యాక్టివిటీ కింద టేకప్ చేయాలని, అలానే కెమిస్ట్రీ సెల్స్, వీటితో పాటు ఎడ్యుకేషను, అడ్వాన్స్డ్ కెమిస్ట్రీ సెల్స్ అని చెప్పని ఇది ఒకటి ప్రతిపాదిస్తుంది ప్రభుత్వం. ఇక మొబైల్ అండ్ ఎలక్ట్రానిక్స్, ఆల్రెడీ అక్కడ ఎలక్ట్రానిక్స్ రంగానికి సంబంధించినటువంటి అనేక పరిశ్రమలు, సెల్కాన్ లాంటివి, చిప్ మేకింగ్ లాంటివి, ఫైబర్ మేకింగ్ లాంటివి అక్కడ ఆల్రెడీ ప్లాన్ చేశారు. ఇక technology and tourism, logistics and real estate, ఇక్కడ శ్రీ సిటీ లాంటివి ప్రస్తుతం చిత్తూరు పరిధిలోకి వస్తున్నాయి. శ్రీ సిటీ కూడా చాలా కీలకమైనటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ ప్లేస్ కాబట్టి దీని ఒక ముఖ్యమైనటువంటి అంశంగా చూడాలి. ఇదే జిల్లా, ఇదే పరిధిలోకి, తిరుపతి పరిధిలోకి నెల్లూరు జిల్లా కూడా వస్తుంది. ఆల్రెడీ బీపీసీఎల్ లాంటి భారీ ప్రాజెక్టులు ఈ రీజియన్కి శాంక్షన్ అయినాయి కాబట్టి ఇది కూడా కీలకమైనటువంటి గ్రోత్ సెంటర్గా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదన చేస్తుంది. ఇక ఫైనల్గా గోదావరి రీజియన్కి ఎలాంటి ప్రణాళికల్ని ఏపీ సర్కార్ డిజైన్ చేసిందో చూద్దాం. ఇక్కడ కాకినాడ కేంద్రంగా ఎకనామిక్ యాక్టివిటీ జరగాలని గోదావరి రీజియన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ప్రతిపాదనలు సిద్ధం చేసింది. గోదావరి రీజియన్కి కాకినాడ యాంకర్ పార్ట్ అవుతుంది. అలానే ఎకనామిక్ యాక్టివిటీకి సంబంధించి చూస్తే కనుక aquaculture, oil and gas, shipping and మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించి ఆల్రెడీ ఇక్కడ పెట్రోకెమికల్ కాంప్లెక్స్ లాంటి ప్రతిపాదనలు పెద్ద ఎత్తున రాష్ట్ర ప్రభుత్వం చేస్తుంది కాబట్టి ఈ రంగానికి సంబంధించినటువంటి విభాగాల్ని, పరిశ్రమల్ని, రాష్ట్రానికి తీసుకొచ్చేటువంటి ప్రయత్నం ఏపీ సర్కారు చేయబోతోంది. తన విజన్ డాక్యుమెంట్లో ఈ అంశాలన్నింటినీ కూడా పొందుపరిచింది. దీని ప్రకారం రాబోయేటువంటి రోజుల్లో ఆయా ప్రాంతాల్లో పరిశ్రమలు తీసుకురావడం అనేది ప్రధాన టార్గెట్గా ఏపీ సర్కార్ ఎంచుకోబోతుంది. ఇప్పటివరకు ఆంధ్రప్రదేశ్ అంటే మూడు ప్రాంతాల కలయికగా చూసేటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ ఆర్థిక అభివృద్ధి విషయంలో మాత్రం ఏపీ సర్కార్ ఐదు విభాగాల సమాహారంగా ఆంధ్రప్రదేశ్ని తీర్చిదిద్దాలని ప్రతిపాదిస్తుంది. ఇంకోటి ఏంటంటే ఈ విజన్ డాక్యుమెంట్లో చాలా అంశాలని ప్రత ప్రస్తావించింది. రోడ్డు నెట్వర్క్ దగ్గర నుంచి విమానయానం దాకా అన్ని అంశాలని కూడా ఒక డీటెయిల్డ్ రిపోర్ట్, ఒక రెండు వందల యాభై పేజీల నివేదిక ఇది ఈ విజన్ డాక్యుమెంట్. సో ఇది మొత్తం కనుక చదివితే రాష్ట్ర స్వరూపాన్ని, సమగ్ర స్వరూపాన్ని రాబోయేటువంటి ఇరవై ఇరవై ఐదేళ్లలో ఏ విధంగా అంచనా వేయొచ్చు అనే దానికి కావాల్సినటువంటి ప్రణాళికలన్నింటినీ రాష్ట్ర ప్రభుత్వం ఇందులో పొందుపరిచింది. ఈ వర్గీకరణ ప్రకారం కనుక రాష్ట్రంలోని ఐదు ప్రాంతాలకి ప్రాజెక్టుల్ని, ఆర్థిక అభివృద్ధిని, ఆర్థిక సమతుల్యతని కనుక ప్రభుత్వం తీసుకురాగలిగితే కనుక ఖచ్చితంగా అవకాశాల కల్పన జరుగుతుంది. అలానే జీవన ప్రమాణాల మెరుగుదల జరుగుతుంది. ఆర్థిక అంశాలకు సంబంధించి చూసినప్పుడు ఎకనామిక్ గ్రోత్ సృష్టించడంలో కూడా, ఎందుకంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ నాటికి ఆంధ్రప్రదేశ్ని రెండు ట్రిలియన్ డాలర్ల ఎకానమీగా మార్చాలనేటువంటి ఆలోచనతో ఏపీ సర్కార్ ఈ ప్రణాళికలను రూపొందించింది. సో ఈ రీజియన్స్ వైజ్గా ఎలాంటి ప్రాజెక్టులు వస్తాయనేది రాబోయే రోజుల్లో మనం చూడబోతున్నాం. ఈ విజన్ డాక్యుమెంట్ని ఎంత ఫాస్ట్గా అమలు చేయగలిగితే ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి ప్రజలకు అంత చేరువవుతుందని కూడా ఆశించవచ్చు.